ఓకే, సో మరి మీ పాప ఎలా చదువుద్ది?
బాగా చదువుతుంది సార్.
ఈరోజు తీసుకున్నావా అది ప్రోగ్రెస్ కార్డు?
తీసుకున్నాను
మరి ప్రోగ్రెస్ కార్డు చూసావా?
సార్, చూసాను.
సో దేంట్లో మీ పాప బాగా చేస్తుంది, చదువుతుంది?
పాప తెలుగును maths sir.
Okay, so FA వన్లో ఏ గ్రేడ్ వచ్చింది మీ పాపకి?
అన్నీ ఏ ప్లస్ సార్.
అంటే ఏ ఏ ప్లస్ వచ్చిందా?
ఏ ప్లస్. ఏ
తర్వాత ఎస్ఏలో
అన్నింటిలో ఏ ప్లస్ సార్. క్లాస్ ఫస్ట్ పాప
పేరేంటి?
మల్లికా సార్.
సో మల్లిక నీ హాలిస్టిక్ కార్డ్ తీసుకుంది. అది చూడండి చూడండి. Okay, that's fine. So యావరేజ్గా ఎలా ఉంది? పాప పేరు పాప పేరు మల్లిక ఒకసారి. సో మల్లిక, గుడ్ జాబ్, నువ్వు చాలా బాగా మాట్లాడావు. అలాగే కూడా క్లాస్లో పర్ఫార్మెన్స్ బాగుంది. ఇందాక నుంచి అడుగుతున్నాను హెచ్ఎంని, తర్వాత ఎంఈఓస్ని అడుగుతున్నాను. So she wants to be a collector, I A S అవ్వాలనుకుంటుంది ఆవిడ. మరి నువ్వు ఆవిడకి ఇస్తావు ఎంకరేజ్మెంట్?
ఇస్తాను సార్.
ఎలా ఇస్తావు?
నేను కూడా చదవమనే ఎంకరేజ్ చేస్తాను సార్. టీచర్ చెప్పింది వినాలి నేనే చెప్తాను.
ఫ్రీ ఫ్రీగా మాట్లాడు,
టెన్షన్
టెన్షన్ పడద్దు అసలు. ఈ మెగా పీటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు అకాడమిక్స్ పరంగా, వాళ్ళ హెల్త్, బిఎంఐ ఎలా ఉంది, బాడీ మాస్ ఇండెక్స్ ఎలా ఉంది అనే దాని గురించి ఇది ఒక మీటింగ్. సో నీ పిల్ల మరి కలెక్టర్ అవ్వాలంటే ఐఏఎస్ చదివి ఎలాగ, నువ్వేం మీరేం చేస్తారు ఇంట్లో?
నేను హౌస్ వైఫ్ సార్, పనికి వెళ్తాను సార్.
ఓకే, మీ మీ భర్త?
హస్బెండ్ ఫార్మర్ సార్, వ్యవసాయం చేస్తాను.
ఓకే, సో నువ్వెంతవరకు చదువుకున్నావు?
నేను inter
inter first year. మీ హస్బెండ్ చదువుకోలేదు.
ఫైవ్ సార్.
సో మరి మీ పాప ఐఏఎస్ అయ్యి కలెక్టర్ చదివి కల నీ
నా గోల్ సార్ అది. ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేయాలని నా goal sir.
So government job కాదు, కాంప్రమైజ్ అవ్వకు. ఆవిడ కలెక్టర్ అవ్వాలనుకుంటుంది, కలెక్టర్ దాని గురించే నువ్వు ఆవిడని ఎప్పుడు కూడా మోటివేట్ చేయి, పుష్ చేయి. సో సింపుల్గా చెప్పాను, ఆవిడ ఒక ప్యాషనేట్ మదర్, ఇంటర్మీడియట్తో ఆపేసింది. కానీ వాళ్ళ పాప కలెక్టర్ కావాలని ఆవిడ దీంట్లో ఆవిడ ఆస్పిరేషన్ రాసింది, which is very interesting and motivating. So government school అయినా కూడా చాలామంది పిల్లల పేరెంట్స్ మరి రోజువారీ కూలీకి వెళ్తూ ఉంటారు. వాళ్ళు చదువుకోవాలన్నా కూడా you know అప్పట్లో చదువుకోలేకపోయారు. మరి ఇప్పుడు వాళ్ళ పిల్లలు చదువుకొని వారు ఏదైతే మరి కూలి పనికి వెళ్ళడం లేదా పేదరికంలో ఉండడం అవన్నీ కూడా పోవాలంటే అది ఓన్లీ ఎడ్యుకేషన్ వల్లే సాధ్యమవుతుంది.
చదువు మనం నేర్చుకోవడానికి నేర్చుకుంటాం, కానీ చదువుతో పాటు మనకి డిసిప్లిన్ వస్తుంది. లైఫ్లో ఎన్నో అవకాశాలని మనం అన్లాక్ చేసుకోవచ్చు. సో నా మెసేజ్ మెయిన్గా ఏంటంటే పేరెంట్స్కే ఇస్తాను నేను, మీరు మీ పిల్లల్ని చదువుకోవడానికి మీరు ప్రోత్సహించండి. ఈరోజు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ మీరు ఏదో చదువులో పెడుతున్నారో రేపు వాళ్ళ ఒక జనరేషన్ యొక్క హిస్టరీని మరి వదిలి వాళ్ళు ఎంతో సక్సెస్ అవుతారు. కాబట్టి మరి మీరు చదువు మీదనే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ని పిల్లల్ని పెట్టండి. మరి ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా వారికి ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు చదువుకి అడ్డంకి రావద్దని చెప్పి ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు కూడా ప్రతి ఒక్కరు కూడా తల్లికి వందనం పేరు కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఈ యొక్క పాఠశాలలో నూట యాభై మూడు స్టూడెంట్స్ ఉన్నారు. దీంట్లో మరి నూట యాభై మందికి తల్లికి వందనం పడడం జరిగింది. ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు తల్లికి వందనం యొక్క స్కూల్లో పడడం జరిగింది. మిగతా ఇద్దరు తెలంగాణ నుంచి ఇక్కడ చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఎలిజిబిలిటీ లేదు. బట్ నూట యాభై స్టూడెంట్స్కి ఈ యొక్క పాఠశాలలో ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు మరి పడడం జరిగింది. అలాగే మీరు వేసుకుంటున్న యూనిఫామ్ కానీ, లేకపోతే బెల్ట్ కానీ, సాక్స్ కానీ, షూ కానీ, మీ యొక్క టెక్స్ట్ బుక్స్ కానీ, లేకపోతే బ్యాగ్స్ కానీ, వీటికి సర్వేపల్లి రాధాకృష్ణ స్కీమ్ కింద ప్రతి ఒక్క కిట్కి మూడు వేల రూపాయలు మరి లోకేష్ గారు ఇచ్చి మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మిమ్మల్ని స్కూల్స్కి మరి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే డొక్కా మాణిక్యమ్మ పథకం కింద ప్రతిరోజు ఒక డిఫరెంట్ మెన్యూ, రోజు ఎగ్ అంటే అన్ని పోషక ఉన్న అన్ని కూడా మరి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఎందుకంటే మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు లేకపోతే ఇంకొక ఇబ్బందులు చదువుకి అడ్డంకి రావద్దని చెప్పే మరి లోకేష్ గారు చాలా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాల చదువుకునే పిల్లలకి ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు. సో పేరెంట్స్కి నేను ఒకటే చెప్తున్నాను, రోజు మీరు భోంచేసేటప్పుడు రాత్రి మీ పిల్లలతో కూర్చొని భోంచేయండి. ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, బయట ఏం జరిగింది అనేది ఒక టెన్ మినిట్స్ వాళ్ళతోటి మీరు ప్రతిరోజు భోంచేసే దగ్గర మీరు మాట్లాడండి. చాలా విషయాలు మీకు తెలుస్తాయి, కొన్ని విషయాలు మీకు కొత్తగా అనిపించవచ్చు, కొన్ని విషయాలు అరే మా పాప మా బాబు ఇట్లా అనుకుంటున్నారని తెలుస్తుంది. తప్పకుండా మీరు రాత్రిపూట మరి భోంచేసేటప్పుడు మీ పిల్లలతో కూర్చొని ఆ రోజు ఏం జరిగిందో చర్చించండి. చాలా చాలా మార్పులు వస్తాయి, మంచి మార్పులు వస్తాయి. అలాగే ఇందాక నేను కూర్చున్నాను ఈ యొక్క అసెస్మెంట్ దీంట్లో ఈ స్కూల్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చాలా అవసరం ఉంది. ఎందుకంటే పేరెంట్స్కి చాలామంది తెలియట్లేదు ఎఫ్ఏ వన్ అంటే ఏంటి, ఎఫ్ఏ టూ ఏంటంటే, ఎస్ఏ అంటే ఏంటి తెలియట్లేదు. సో ఇలాంటి రివ్యూ మీటింగ్స్ మీరు అడగాలి, పేరెంట్స్ క్వశ్చన్స్ అడగాలి.
క్వశ్చన్స్ అడిగితేనే మీకు తెలుస్తుంది ఇదేంటి, ఇది ఎందుకు పెట్టారు, మరి ఎందుకు మా పాపకు దీంట్లో తక్కువ గ్రేడ్ వచ్చింది. ఒకటి ఇందాక చూసాను రిపోర్ట్లో కూడా, పిల్లలు నాకు ఈ సబ్జెక్ట్ అంటే ఇష్టం అంటున్నారు, దాని మ్యాచింగ్గా అసెస్మెంట్ సరిగ్గా లేదు, ఇంప్రూవ్మెంట్ సరిగ్గా మ్యాచ్ అవ్వట్లేదు. సో హెచ్ఎం గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు ఏదైతే ఆస్పిరేషన్స్ లేకపోతే వాళ్ళ లైక్స్ డిస్లైక్స్ రాస్తున్నారో దాన్ని సింక్రనైజ్ చేస్తున్నట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఉంటే అప్పుడు మనం యాపిల్ టు యాపిల్ కంపేర్ చేస్తుంటాం, లేదంటే యాపిల్స్ టు ఆరెంజెస్ కంపేర్ చేస్తాం కాబట్టి. సో దాని మీద మీరు ఫోకస్ చేయండి. You know what is their dream or what is what are the likes and dislike, దాని మీద ఫోకస్ చేయండి. యాక్చువల్ వన్ పిఎం క్లోజ్ చేయాలి, సో నేను ఇంకా ఎక్కువ మాట్లాడను. So I wish all the parents, ముఖ్య పేరెంట్స్ చెప్తున్నాను, మీరు గట్టిగా నుంచుని సపోర్టివ్గా ఉంటే మీ పిల్లలు ఏదైతే వాళ్ళు అనుకోలో అనుకున్న లైఫ్లో తప్పకుండా అవుతారు. సో మీ అందరు కూడా పేరెంట్స్గా ఇస్తున్న మెసేజ్ నేను, మీరు వాళ్ళ ఆస్పిరేషన్స్ వాళ్ళ డ్రీమ్స్లో వాళ్ళ వెనకాల ఉండి మీరు సపోర్ట్ చేయండి, తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు. Thank you all.
మరి వెయ్యి రూపాయలు ఇచ్చారు. మానికల ధర్మలింగ స్వామి గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఉప్పల కొండయ్య గారు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చారండి. మానుకొండ నాగరాజు గారు, కానుమోలు సతీష్, మరి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం బిహైండ్ అంటే వెనకాల ఉండి వారు ఈ పనంతా చేశారని మీ అందరికీ తెలియజేస్తూ, మాతో మరి నైట్ నుంచి మరి వంటల దగ్గర ఉన్నటువంటి సర్వయ్య రాజేష్ గారికి, అలాగే మరి మేకల శ్రీ అదే సారీ కంచర్ల శ్రీను గారికి, మేకల శ్రీను గారికి, ఇంకా మేము చదివిన పేర్లందరికీ పేరు పేరున ఎవరినైనా మర్చిపోతే మరి మా విద్యా కమిటీ చైర్మన్ గారికి, ఇలా అందరికి కూడా మరి మమ్మల్ని.